అమర్ బాగీని హగ్ చేసుకోవడం చూసిన ఆరు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక బయటకు వచ్చిన తర్వాత గుప్తాతో, గుప్తా గారు, ఈరోజు నాకు ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను. మా ఆయన మొదటిసారి ప్రేమగా బాగీని హగ్ చేసుకున్నారు. ఇద్దరు దగ్గర అవ్వడం చూస్తూ ఉంటే నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి వాళ్ళిద్దరూ కలిసి ఆ మనోహరి చిత్రాలను బయట గెంటేసే టైం ఎంత దూరంలో లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గుప్తా, బాలిక వాళ్ళిద్దరూ దగ్గర అయ్యారు కాబట్టి ఇన్ని రోజులు నువ్వు కోరుకున్నట్టుగా వాళ్ళు దగ్గర అయ్యారు కదా, మరి మా లోకానికి వచ్చేయచ్చు కదా అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. దాంతో ఆరు, ఏంటి గుప్తా గారు, వాళ్ళు దగ్గర అయ్యారన్నాను కానీ ఒకటయ్యారని చెప్పానా? ఈ దగ్గర అవ్వడం సరిపోదు, ఇద్దరూ కలిసి ఒకరినొకరు విడదీయలేనంత దగ్గర అవ్వాలి, అప్పుడు మాత్రమే నేను మీ లోకానికి వస్తాను. అయినా నాకు ఇంకా టైం ఉంది కదా, ఎందుకు అప్పుడే తొందర పెడుతున్నారు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే అంజు హాల్లో కూర్చొని కార్డ్స్తో ఆడుతూ ఉంటుంది. తను కార్డ్స్ అన్నీ కూడా ఒకదాని మీద ఒకటి పేరుస్తూ టవర్ కడుతూ ఉంటే అప్పుడే మనోహరి అక్కడికి వస్తుంది. ఇక ఆ టవర్ని చివరిగా ఫినిష్ చేస్తూ ఉండడంతో అంజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడు మనోహరి కావాలని ఉఫ్ అని ఊదుతూ అంజు ఒకదాని మీద ఒకటి పెట్టిన ఆ కార్డ్స్ అన్నీ కూడా కింద పడిపోయేలాగా చేస్తుంది. దాంతో అంజు చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైందా అంజు, ఫినిష్ లైన్ని పూర్తి చేయడం అంత ఈజీ కాదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో కొద్దిసేపటికే అంజుతో పాటు అమర్, బాగి వీళ్ళందరూ కూడా పక్కన నిలబడి ఉంటారు. ఆంటీ అని చెప్పి అంజు మనోహరిని పిలుస్తుంది. ఇక మనోహరి వెనక్కి తిరిగి చూసేసరికి కార్డ్స్ అన్నీ కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుంటాయి. ఇక అలా ఫినిష్ లైన్ని అంజు పూర్తి చేయడంతో మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఆంటీ, ఫినిష్ లైన్ని నేను పూర్తి చేయలేనని అన్నారు కదా, నా ఫ్యామిలీ అంతా కూడా ఇప్పుడు నా పక్కనే ఉంది. ఫ్యామిలీ సపోర్ట్తో ఎలా ఫినిష్ లైన్ని పూర్తి చేశానో చూడండి అని చెప్పి అలా అంజు మనోహరికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా అలా చూస్తూ ఉంటే మనోహరి షాకింగ్గా చూస్తూ, వీళ్ళందరూ ఉండగా నేను అంజుని రణవీర్కి ఎలా అప్పగించాలి అని చెప్పి, రణవీర్ ఎలాగైనా సరే అంజు ప్రాణాలు తీయడానికి నువ్వు నాకు సాయం చేయాలి. అంజు ప్రాణాలు తీస్తేనే నాకు ఆస్తి దక్కుతుంది, లేకపోతే మన గురించి అమర్కి చెప్పేస్తానంటూ రణవీర్ బెదిరించిన మాటల్ని మనోహరి గుర్తు చేసుకొని, వీళ్ళు గేమ్ గురించే ఇంత సీరియస్గా ఉన్నారంటే ఇంకా అంజు జోలికి వస్తే అంతా కలిసి ఒకటయ్యి నన్ను ఏం చేస్తారు అని చెప్పి మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. మనోహరి గదిలోకి వచ్చిన తర్వాత ఇక చాలా సీరియస్గా అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడు చిత్ర ఏమైంది మనో, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో జరిగింది మొత్తం కూడా మనోహరి చిత్రకి చెప్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఆ అంజుని ఆ రణవీర్ దగ్గరికి పంపించాలని చూస్తూ ఉంటే ఈసారి అంజు నా మాటలు వినేలాగా అనిపించడం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇకప్పుడు చిత్ర ముందు ఆ రణవీర్ సంగతి కాసేపు పక్కన పెట్టు మనం, నా గురించి ఆలోచించు. వినోద్కి నాకు పెళ్ళైంది, బావగారికి నిజం తెలిసినా కూడా వినోద్ నా మెడలో తాళి కట్టేయడం వల్ల ఇప్పటి వరకు ఆ విషయాన్ని బయట పెట్టలేదు. కానీ రేపెప్పుడైనా ఈ విషయం వినోద్కి తెలిస్తే నన్ను పూర్తిగా అసహించుకొని నాకు విడాకులు కూడా ఇస్తాడు. అలా జరగకుండా ఉండాలంటే ఈలోగా నేను ప్రెగ్నెంట్ని అవ్వాలి. ఈ ఇంటికి ఒక వారసున్నో వారసురాలనో ఇస్తే అప్పుడు ఎవరు కూడా నన్ను ఈ ఇంట్లో నుండి పంపించలేరు అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. కాబట్టి త్వరగా నువ్వు వినోద్కి నాకు శోభనం ఏర్పాటయ్యేలాగా ఆంటీ అంకుల్తో మాట్లాడు అని చెప్పి చిత్ర అంటూ ఉంటే అప్పుడు మనోహరి ఏంటి ఆటలుగా ఉందా, ముందు పెళ్ళికి హెల్ప్ చేయమన్నావు, ఇప్పుడేమో శోభనానికి కూడా హెల్ప్ చేయమని అంటున్నావు. ఇలా ప్రతిసారి నీకు కావాల్సిన పనులన్నీ నాతో చేయించుకుంటున్నావు. నువ్వు వినోద్తో కలిసి సంతోషంగా కాపురం చేస్తూ పిల్లల్ని కంటూ ఉంటే నేను మాత్రం ఇలా ఒంటరిగా మిగిలిపోవాలా అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో చిత్ర, మనోహరి నీ బాధని నేను అర్థం చేసుకోగలను, కానీ నేను చెప్పిన విషయం గురించి కూడా ఆలోచించు. రేపో మాపో వినోద్కి నా గురించి నిజం తెలిసిపోతే అప్పుడు ఖచ్చితంగా విడాకులు ఇస్తాడు. అదే నేను కడుపుతో ఉంటే వినోద్ ఆ పని చేయలేడు కదా, నా గురించి నిజం తెలిసినా కూడా సైలెంట్గా ఉంటాడు. అందుకే నిన్ను ఈ ఏర్పాటు చేయమంటున్నాను. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోమను. ఇప్పుడు కనుక నేను ఇంటి నుండి వెళ్ళిపోతే నీకు నేనిచ్చే సపోర్ట్ ఉండదు. ఒకసారి నువ్వు ఆలోచించు. నేను నీకు మాటిస్తున్నాను, ముందైతే నువ్వు మా శోభనం జరిపించు. ఆ తర్వాత ప్రతిరోజు ఆ బాగీకి టార్చర్ అంటే ఏంటో చూపించి ఎలా బయటకు పంపించాలో నేను చూస్తాను అని చెప్పి చిత్ర మనోహరికి మళ్ళీ మాయమాటలు చెప్తూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి, సరే చిత్ర నువ్వు చెప్తున్నావు కాబట్టి అంకుల్ ఆంటీ వాళ్ళతో మీ శోభనం గురించి మాట్లాడతాను అని చెప్పి మనోహరి, సదాశివం, నిర్మలమ్మ ఇద్దరు ఒక దగ్గర కూర్చొని ఉండగా వాళ్ళ దగ్గరికి వచ్చి, ఆంటీ, అంకుల్, మీతో ఒక విషయం మాట్లాడాలి. వినోద్కి చిత్రకు పెళ్లి జరిగిపోయింది. పెళ్ళి ఎలా జరిగిపోయినా ఇప్పుడు వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కాబట్టి తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు చూడాలని చెప్పి అంటూ ఉంటుంది. చిత్ర అనాథ, తనకి ఎవరూ లేరు కదా. మామూలుగా అయితే పెళ్లి తర్వాత శోభనం అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఏర్పాటు చేస్తారు. కానీ చిత్ర అనాథ కాబట్టి ఆ కార్యక్రమం మన ఇంట్లోనే జరిపిస్తే బాగుండని అనిపిస్తుంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. దాంతో నిర్మలమ్మ, సదాశివం ఇద్దరూ కూడా మనోహరి మీద మండిపడుతూ, ఏంటమ్మాయి నువ్వు ఈరోజు ఉదయం ఆ చిత్ర ఇంట్లో అడుగు పెడుతూనే బాగి రక్తం కల్లారా చూసింది. బాగి ఇంకా కోలుకోలేదు. అటువంటిది ఇప్పుడు వాళ్ళిద్దరికీ శోభనం ఏంటి అని చెప్పి నిర్మలమ్మ, సదాశివం గారు ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో మాకు బాగా తెలుసు, పెద్దవాళ్ళం మేము ఉన్నాం కదా, మధ్యలో నువ్వేంటమ్మాయి అని చెప్పి మనోహరి మీద మండిపడుతూ ఉంటారు. కిటికీలో నుండి ఇదంతా చూస్తున్న ఆరు, అలా గడ్డి పెట్టండి అత్తయ్య గారు, లేకపోతే శోభనం కావాలంట శోభనం. అసలు ఈ పెళ్ళే మోసం చేసి చేసుకుంది, అటువంటిది ఇంకా తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు కూడానా అని చెప్పి మా ఆయనకు బాగీకే ఇప్పటి వరకు శోభనం జరగలేదు, అలాంటిది వీళ్ళకు అవసరమా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక ఇంతలో ఆరుకి సడన్గా ఒక ఆలోచన వస్తుంది. ఈరోజు శోభనం జరగాల్సింది వినోద్కి చిత్రకి కాదు, మా ఆయనకి బాగీకి. గుప్తా గారు చెప్పారు కదా, నాకున్న శక్తులతో నేను ఏదనుకుంటే అది జరుగుతుందని. ఇప్పుడు మనస్ఫూర్తిగా ఆయనకి బాగీకి శోభనం అవ్వాలని కోరుకుంటున్నాను అని చెప్పి గుప్తా దగ్గరికి వెళ్ళి జరిగింది మొత్తం కూడా చెప్పి, గుప్తా గారు వాళ్ళిద్దరూ ఒకటవ్వడానికి మీరే ఏదో ఒక సలహా ఇవ్వాలి ప్లీజ్ గుప్తా గారు అని చెప్పి అంటూ ఉంటే గుప్తా ఒక మందుని ఆరు చేతిలో పెడతాడు. పోయినసారి ఈ మందు ప్రభావం వల్ల ఏం జరిగిందో గుర్తుంది కదా బాలిక, ఇప్పుడు ఈ మందు ఇద్దరు తాగేలాగా చేయాలి, అప్పుడు మాత్రమే వాళ్ళిద్దరూ ఒకటవుతారు అని చెప్పి గుప్తా అంటాడు. ఇక ఆ మందు ఆరు చేతికి ఇవ్వడంతో ఆరు, నేను ఇక చూసుకుంటాను గుప్తా గారు, వాళ్ళిద్దరిని ఒకటి చేసే బాధ్యత నాది అని చెప్పి ఆరు అనుకుంటుంది. బాగి సదాశివ నిర్మలమ్మ దగ్గరికి వచ్చి, అత్తయ్య గారు ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, మనోహరి చెప్పినట్టుగా ఆ కార్యక్రమం జరిపిద్దామని అంటూ ఉంటే అది కాదమ్మా అని సదాశివం నిర్మలమ్మ గారు అంటూ ఉంటారు. పర్వాలేదు అత్తయ్య గారు, వినోద్ సంతోషం కంటే మనకి ఏది ముఖ్యం కాదు కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమర్ బాగీని గదిలోకి పిలిచి, అదేంటి బాగి, చిత్ర ఎటువంటిదో తెలిసి కూడా వాళ్ళ శోభనానికి ఏర్పాట్లు చేయమంటున్నావేంటి అని అంటూ ఉంటే, ఏవండి చిత్ర ఎటువంటిదో మనకి తెలుసు, కానీ వినోద్కి ఇంకా తెలీదు. మనం చిత్రని ఎలాగైనా సరే మార్చుకుందాం, తను ఇక్కడే ఉంటుంది కాబట్టి. కానీ వినోద్ సంతోషాన్ని అయితే మనం చెడగొట్టకూడదు కదండి. ఇప్పుడు మనం శోభనం వద్దంటే అప్పుడు వినోద్ ఎందుకు ఏంటి అని ఆరాలు తీస్తాడో, అత్తయ్య మామయ్య వాళ్ళతో గొడవ పడతాడో, మనం తనకి సరైన రీజన్ కూడా చెప్పలేము. అందుకే నేను కాదనలేకపోయాను. మీరేమీ కంగారు పడకండి, చిత్రలో ఖచ్చితంగా మార్పు వస్తుంది అని చెప్పి బాగి అమర్కి చెబుతూ ఉంటుంది. ఇక ఆరు, బాగి నువ్వు ఎంత అమాయకురాలివి, దానిలో మార్పు వస్తుందని నువ్వు అనుకుంటున్నావు, కానీ అది ఆ మనోహరి ఇద్దరు ఈ జన్మకి మారరు అని చెప్పి ఆరు అనుకుంటూ ఈరోజు శోభనం జరిగేది వాళ్ళిద్దరికీ కాదు మీ ఇద్దరికీ అని చెప్పి అంటూ ఉంటుంది. మరో పక్క శోభనం గదిని బాగి అమర్ ఇద్దరూ కలిసి డెకరేట్ చేస్తూ ఉంటారు. ఇక చిత్రని మనోహరి రెడీ చేస్తూ ఉంటుంది. చిత్ర నువ్వు సూపర్, ఇప్పటి వరకు అమర్కి బాగికి శోభనం జరగలేదు, అటువంటిది వాళ్ళ చేతులతోనే నువ్వు నీ శోభనం గదిని డెకరేట్ చేయిస్తున్నావంటే మామూలు దానివి కాదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఆరు చిత్ర వినోద్ తాగే పాల గ్లాస్లో మత్తు మందు కలుపుతుంది. ఇక దాంతో ఆ మత్తు పాలు తాగిన చిత్ర వినోద్ ఇద్దరు కూడా శోభనం గదిలో స్పృహ కోల్పోతారు. మరో పక్క బాగి అమర్కి పాలు తీసుకువెళ్తూ ఉంటే ఆ పాలల్లో ఆరు ఒక మందు కలుపుతుంది. వాళ్ళిద్దరూ ఒకటవ్వడానికి ఆ మందు కలిపి ఇప్పుడు ఈ పాలను ఇద్దరు చెరిసగం పంచుకొని తాగాలని చెప్పి ఆరు కిటికీ దగ్గర నిలబడి చూస్తూ అంటూ ఉంటే, ఇక అలా మనస్ఫూర్తిగా కోరుకోగానే ఆరు అమర్ ఇద్దరు కూడా చెరిసగం ఆ పాలను తాగేస్తారు. పాలు తాగిన కొద్దిసేపటికే బాగీకి అమర్కి మత్తెక్కినట్టుగా ఒక రకంగా అనిపిస్తూ ఉంటుంది. అమ్మయ్య, మొత్తానికి నేను అనుకున్న పని పూర్తయిపోయింది, మందు పనిచేయడం మొదలు పెట్టేసింది అని చెప్పి ఆరు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ మందు వల్ల అమర్ బాగి ఇద్దరు కూడా ఒకటవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.